Hi friends, welcome to Karanya's Kitchen. Karanya's కిచెన్లో ఈరోజు వీడియోలో సింపుల్గా కుక్కర్లో చేసుకునేలాంటి ఒక రైస్ రెసిపీని చూపించబోతున్నాను. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. వంకాయలు వేసి చేసుకుంటాం అనమాట. జనరల్గా మనం రైస్లు అనేవి టమాటో కానీ లేదంటే ఇలా మిక్స్డ్ వెజిటబుల్ రైస్ అలా చేసుకుంటూ ఉంటాం కదా, కానీ ఇలా ఒక్కసారి వంకాయతో ఈ రైస్ ట్రై చేసి చూడండి. నాలుగంటే నాలుగు వంకాయలు చాలు, మీ పిల్లల కడుపు నిండిపోతుంది. హెల్దీ అండ్ చాలా చాలా టేస్టీగా కూడా ఉంటుంది. సో ఎలా తయారు చేసుకోవచ్చు అనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ టేస్టీ రైస్ని ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక చిన్న పొడి ప్రిపేర్ చేసుకోవాలన్నమాట. దానికోసం స్టవ్ మీద ఒక చిన్న ప్యాన్ పెట్టుకుని అందులో జస్ట్ ఒక్క స్పూన్ వరకు నూనె వేసుకోండి. నూనె కాస్త వేడైన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ చాయ్ మినపప్పు, ఒక రెండు స్పూన్ల వరకు ధనియాలు, ఒక హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర, ఒక బిర్యానీ ఆకుని రెండు సగాలుగా తుంపుకుని వేసుకోండి. అలాగే ఒక ఇంచి చెక్క, ఐదారు లవంగాలు, రెండు యాలకులు, ఒక మరాఠే మొగ్గ, రెండు స్టార్ అనాస వేసుకుని ఫ్లేమ్ని లో టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇందులోనే మీ కారానికి తగ్గట్లుగా ఎండుమిర్చిని కూడా వేసుకోండి. నేనైతే ఒక పది వరకు తీసుకున్నాను. మీరు అంటే రైస్ ఎంత కారంగా కావాలి అనుకుంటారో దానికి తగ్గట్లుగా ఎండుమిర్చి అనేది వేసుకోండి. మనం వేసుకున్న పప్పులు ఎండుమిర్చి అనేది ఒక డెబ్బై పర్సెంట్ వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులో నాలుగు జీడిపప్పు, ఒక రెండు చిన్న ముక్కల కొబ్బరి ముక్కలను వేసుకోండి, ఎండు కొబ్బరి. ఇలా ఇవి రెండు వేసుకోవడం వల్ల చాలా చాలా అరోమేటిక్గా టేస్టీగా ఉంటుందన్నమాట. ఇక్కడ నేను మీకు ఫ్రై చేసిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఫ్రై చేసుకుని వీటిని తీసి ఒక ప్లేట్లోకి వేసి పక్కన పెట్టుకోండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత పొడి చేసుకోవాలన్నమాట. తర్వాత వంకాయల్ని కట్ చేసుకోవడానికి ఒక గిన్నెలో కొద్దిగా నీళ్ళని తీసుకుని ఉప్పు వేసుకోండి, సో that వంకాయలు అనేవి కండ్రెక్కకుండా ఉంటాయి. నెక్స్ట్ పైన ఉన్న తొడిమిని తీసుకోండి. నాలుగు వంకాయలు అయితే సరిపోతాయి. ఇక్కడ నేను ఒక కప్పు రైస్ మాత్రమే చూపిస్తున్నాను. ఇప్పుడు ఈ వంకాయలకు తొడిమిని తీసి ఇలా నాలుగు భాగాలుగా కట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. కాస్త పెద్ద వంకాయలు అయితే ఆరు భాగాలుగా కూడా కట్ చేసుకోవచ్చు. తర్వాత బియ్యం నానపెట్టుకోండి. అందుకోసం ఒక గిన్నెని తీసి ఇక్కడ నేను ఒక కప్పు రైస్తో చూపిస్తున్నాను కదా, బాస్మతి రైస్ తీసుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్ సోనా మసూరి రైస్తో కూడా చేసుకోవచ్చు. సో బియ్యాన్ని శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి మళ్ళీ బియ్యం మునిగేంత వరకు నీళ్ళని పోసి పక్కన పెట్టుకోండి. నెక్స్ట్ స్టవ్ మీద ఒక కుక్కర్ని పెట్టుకుని అందులో ఒక రెండు స్పూన్ల వరకు నూనె, ఒక స్పూన్ వరకు నెయ్యి వేసుకోండి. ఇలా నూనె అండ్ నెయ్యి రెండు కలిపి వేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. అలాగే ఒక ఇంచి చెక్క, రెండు లవంగాలు వేసి అవి కాస్త ఫ్రై అయిన తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్నగా బారుగా కట్ చేసుకుని వేసుకోండి. ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకుంటూ ఇవి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు అనేది కాస్త నీరు వదిలిన తర్వాత ఇందులోకి ఒక ఐదు నుంచి ఆరు వరకు జీడిపప్పు పలుకులను వేసుకోండి. జీడిపప్పు అనేది కంప్లీట్లీ ఆప్షనల్, నచ్చితే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోండి. ఒక పచ్చిమిర్చిని కూడా చీల్చి కట్ చేసుకుని వేసుకోండి, సో that బాగుంటుందన్నమాట టేస్ట్ అనేది. ఒక్కటైతే సరిపోతుంది, ఎందుకంటే ఆల్రెడీ కొంచెం ఎండుమిర్చి ఎక్కువే వేసుకున్నాం కదా. సో ఇలా ఫ్రై చేసుకోండి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా గోల్డెన్ కలర్లోకి రావాలి. ఇందులోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న వంకాయలు వేసి వెంటనే ఇందులో ఉప్పు అలాగే ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసి ఫ్లేమ్ని హైలో పెట్టుకుని ఫ్రై చేసుకోండి. ఫస్ట్ వంకాయలు వేసిన వెంటనే ఎప్పుడు కూడా ఫ్లేమ్ని సిమ్లో పెట్టద్దు, కండ్రెక్కే ఛాన్స్ ఎక్కువ ఉంటుంది. అండ్ వెంటనే కూడా ఉప్పు వేసుకోవాలి. సో ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ ఇవి కొంచెం మగ్గేంత వరకు ఫ్రై చేసుకోండి. ఫస్ట్ ఒక రెండు నిమిషాల పాటు హైలో పెట్టుకుని ఆ తర్వాత మీడియం టు లో అడ్జస్ట్ చేసుకోవచ్చు. అండ్ అలాగే ఒక చిన్న ఉసిరికాయ సైజ్ అంత చింతపండుని కూడా తీసుకుని దానిలోకి నీళ్ళని పోసి నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. మనం ఈ ప్రిపరేషన్ అంతా అయ్యేలోపు చింతపండు కూడా చక్కగా నానిపోయి ఉంటుంది. సో ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను చూడండి, వంకాయలు అనేది చక్కగా ఫ్రై అయిన తర్వాత ఇలా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగానే గ్రైండ్ చేసి పెట్టుకున్న పొడి వేసుకోండి. మీరు ఎంతైతే ఘాటు తింటారో దానికి తగ్గట్లుగా వేసుకోండి. ఇక్కడ నేను ఒక కప్పు రైస్కి రెండు స్పూన్ల పొడి అనేది వేస్తున్నాను. చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది కాబట్టి చూసుకుని మీ టేస్ట్కి తగ్గట్లుగా అడ్జస్ట్ చేసుకోండి. సో ఇలా వేసుకుని ఒకసారి కలుపుకుని లో ఫ్లేమ్లో ఒక్క నిమిషం పాటు అలా మగ్గించుకోండి. మీకు ఇంకా కారం కావాలి అనుకుంటే మామూలు కారం కూడా ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇందులోకి మనం ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు రసం వేసుకుని ఒకసారి కలుపుకుని ఇదంతా కూడా కొంచెం దగ్గరకు వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో మూత పెట్టుకుని కలుపుకుంటూ ఉడికించుకోండి. ఒక రెండు నిమిషాల్లోనే చక్కగా మనకి ఈ విధంగా వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగానే నానబెట్టుకున్న బియ్యాన్ని వేసి ఒక్కసారి లైట్గా కలుపుకోండి. ఎందుకంటే రైస్ అనేది ఆల్రెడీ నానున్నాయి కాబట్టి విరిగిపోయే ఛాన్స్ ఉంటుంది. జస్ట్ అలా మిక్స్ చేసుకుని ఒకటిన్నర కప్పు వరకు నీళ్ళని పోసుకోవాలి. కరెక్ట్గా ఉంటుందన్నమాట, సరిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ని హైలో పెట్టి ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. ఉప్పు ఏమన్నా సరిపోకపోతే ఖచ్చితంగా ఇప్పుడు వేసుకోండి. ఎందుకంటే మనం స్టార్టింగ్లో ఓన్లీ వంకాయలు వేసుకున్నప్పుడు కొద్దిగా వేసామంతే, పడుతుంది కొద్దిగా, కాబట్టి చూసుకుని వేసుకోండి. సో ఇలా సరిపోకపోతే వేసుకుని మరొకసారి కలిపి మీకు కావాలంటే కొద్దిగా కొత్తిమీర కూడా ఈ టైంలో యాడ్ చేసుకోవచ్చు. కానీ ఇది వేయకపోయినా కూడా చాలా బాగుంటుంది. మూత పెట్టుకుని విజిల్ పెట్టుకుని హై ఫ్లేమ్లో ఒక విజిల్, లో ఫ్లేమ్లో రెండు విజిల్స్ రానివ్వండి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయండి. అంతే, చాలా సింపుల్ అండ్ చాలా చాలా టేస్టీగా ఉండే వంకాయ రైస్ అయితే రెడీ అయిపోతుంది. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనం lunch బాక్స్లో కూడా పిల్లలకి హ్యాపీగా పెట్టివ్వచ్చు. ఇక్కడ నేను మీకు కుక్కర్ విజిల్ వచ్చి పూర్తిగా ఆవిరిపోయిన తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి. చక్కగా పొడి పొడిలాడుతూ వచ్చింది. నీళ్లు కూడా కరెక్ట్గా సరిపోతాయి. చూసారా ఎంత చక్కగా ఉందో రైసు. చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. వంకాయలు కూడా కరెక్ట్గా ఉడికుంటాయి, బాగా మెత్తగా అయిపోవు పేస్ట్ లాగా, అలాగని ఉడకకుండా ఉండవన్నమాట, కరెక్ట్గా ఉడుకుంటాయి. ఈ రైస్ కానీ మీకు నచ్చినట్లయితే వీడియోని ఒక లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని యమ్మీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం Karanya's Kitchen సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా నొక్కండి. Thanks for watching.